వద్ద లబ్ధి పొందిన అంద కోట్లాది మంది ప్రజలు బాధతో ఉన్నారు నువ్వు ఆ మాట అన్నందుకు అది కూడా ఏ మహనీయుడి రాజ్యాంగం వల్ల వచ్చిందో ఆ పార్లమెంట్ లో ఆ మహనీయుడి పేరు ఉచ్చరించే అర్హత కూడా ఆ మహనీయుడు పేరు పెట్టుకొని నిన్న ఘోరంగా తింటున్న పూర్తిగా మరి భారత రాష్ట్ర సమితి ఖండిస్తున్నదని భా అమిత్ షా నువ్వు రాజీనామా చేయాలి అర్జెంట్ గా లేకపోతే నీలాంటి వాళ్ళు కేంద్ర హోం మంత్రిగా ఉంటే ఈ దేశానికే ప్రమాదం ఈ రాజ్యాంగానికి ప్రమాదం పోయినసారి కూడా ఎలక్షన్లప్పుడు నువ్వు అదే మాట అన్నావు రాజ్యాంగాన్ని మీరు తీసేస్తా అంటే ఆ రోజు దేశ ప్రజలందరూ ఒక్కటై మీ సీట్లన్నీ కూడా తగ్గించింది మిమ్మల్ని ఓడగొట్టినాయని కూడా మీకు బుద్ధి రాలేదు మళ్ళీ చెప్తున్నాం ఇంకొకసారి ఈ మాట అంటే మాత్రం ఊరుకునేది లేదు నువ్వు అర్చట్టుగా నీ పదవికి రాజీనామా చేయాలి దేశ ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పాలి బీజేపీ నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలి అదేవిధంగా మరి మందకృష్ణ గారు మరి ఆయన బీజేపీ కోసం చాలా ఎన్నికల్లో ప్రచారం చేసిందంటే మంద గారికి గారి కూడా చెప్తా ఉన్నా మీరు మరి అమిత్ షా అంబేద్కర్ గారిని ఎవరైతే అవమానించిండ్రో అమిత్ షా వైపు ఉంటారా లేకపోతే మరి రాజ్యాంగం వైపు ఉంటారా ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి కూడా మందకృష్ణ గారిని నేను కోరుకుంటున్నా సభలో ఏఈ యాద చేద్దాం రాజ్యసభ కేంద్ర హోం మంత్రి अमित शाह जी ने बीजेपी भी का लीडर बाबा साहेब अम्बेडकर को अपमान किया बाबा साहेब अम्बेडकर को बहुत बहुत बुरी बातों से अपमान किया वो पूरा हम खंडन करते हैं आने वाले दिनों में बीजेपी भी को और अमित शाह को बहुत बड़ा सबक सिखाएंगे तेलंगाना वाले न केवल तेलंगाना वाले पूरा देश वाले बाबा साहेब का अम्बेडकर बाबा साहेब अम्बेडकर के जितने भी भक्त है संविधान के जितने भी बेनिफिशरीज सब लोग एक बड़ा बहुत सबक का ঠিকানা বিজেপি বলতে হুয়ে ফ্রেকবার তেল অমিত শাহিত শাহ বি